ఇక నీ సంగతి ఏంటి రవి?
ఏం చెప్తాంలేండి అన్నా.
అర్రే ఏమైంది రవి?
ఇంట్లో పిల్ల మాట వినట్లేదన్నా.
అవునా? అదేంటి రవి, నన్ను చూడు, పులే లెమ్మంటే లేవాలా, కూకోమంటే కూకోవాలా.
అవునా? ఎలా అన్నా?
అది అంతే రవి, అది మొదటి నుంచే ఉండాలా. బండికి గేర్లున్నట్టే పెళ్ళానికి కూడా గేర్లు ఉంటాయి రవి, అది తెలిసి ఉండాలా.
ఆ గేర్లేందో మన రవి కూడా చెప్పన్నా, జాగ్రత్త చేసుకుంటాడు.
ఏంటిదిరా వేసుకునేది?
గేర్లన్నా.
అన్నా, ఆ సీక్రెట్ ఏదో నాకు చెప్పవా?
అది అందరికీ చెప్పేది కాదు రవి.
నిజంగానే అంత కంట్రోల్ ఉంచుతారా?
మరి ఇప్పుడైనా సరే ఇక్కడ చిటకేస్తే అక్కడ పల్లెవల అన్నం ఉంటుంది.
అదెలా అన్నా?
డాడీ.
ఏంట్రా?
అర్జెంటుగా అమ్మ రమ్మంటుంది.
వస్తానని చెప్పు.
కాదు, ఇప్పుడే రమ్మంటుంది.
చూసావా ఎంత ప్రేమ?
కాదు, సింక్లో అంట్లు తోవాలంట.
రాయ్ నువ్వెళ్ళు.
నువ్వు వచ్చి అంట్లు తోతేనే అన్నం పెట్టిద్దంట.
వేసేసాడు, బాగా వేసేసాడు. అన్నా అన్నా
అన్నా అన్నా అన్నా అన్నా.
పులే లెమ్మంటే లేవాలా, కూకోమంటే కూకోవాలా.
దేవుడా.